సంక్రాంతి పండుగను పురస్కరించుకుని నెల్లూరు జిల్లా కోవూరు పట్టణం కొత్తూరు రోడ్డులోని అరవింద రైస్ మిల్ వద్ద ఎడ్లబండ్ల సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి ఎడ్లబండ్ల పోటీలు హోరాహోరీగా జరిగాయి. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి ముప్పై ఆరు జతల ఎడ్లబండ్లు పోటీల్లో పాల్గొన్నాయి. ఈ కార్యక్రమంలో D A A B chairman Doddamreddy Niranjan Babureddy, A M C chairman Pachipala Radhakrishnareddy, C I Srinivasarao, S I Ranganath Goud, P A C S chairman Ramireddy Mallikarjun రెడ్డిలు పాల్గొని పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలుగా సంక్రాంతి పండుగ సందర్భంగా ఆనవాయితీగా నిర్వహిస్తున్న ఎడ్లబండ్ల పరుగు ప్రదర్శన పోటీలను విజయవంతం చేయాలని కోరారు. విజేతలకు మొదటి బహుమతితో పాటు ఐదు మందికి ట్రోఫీలు, నగదు బహుమతి అందజేస్తామని తెలిపారు. ఈ పోటీలను చుట్టుపక్కల గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో అభిమానులు చేరుకొని వీక్షించారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు పటిష్ట చర్యలు చేపట్టారు.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి సంక్రాంతి non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు saris, Banaras Katan saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై థర్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు సారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. పదిహేను వేల రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే. పదివేల రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్, నెల్లూరు.